హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు, రైతు భరోసా సాయం ఎవరైతే ఇక అందిందో వారందరికీ కూడా, రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట మనకు తెలంగాణ సీఎం రేవంత్ సర్కార్ నుంచి. ఆ గుడ్ న్యూస్ సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఇక రైతులకు గుడ్ న్యూస్, ఇక రైతుల ఖాతాల్లో నగదు జమ అంటూ ఒక వార్త అయితే రావడం జరిగిందనమాట. తెలంగాణ ప్రభుత్వం రైతులకు తీపి కబురు చెప్పింది. రైతు భరోసా పథకం కింద పెట్ ఇక పంట పెట్టుబడి సాయం డబ్బులు అయితే రైతుల ఖాతాలో అయితే జమ చేయడం జరిగిందనమాట. ఇప్పటికే ఎకరా వరకు భూమి కలిగిన వారి ఖాతాల్లో నగదు జమ చేసిన ప్రభుత్వం ఇవాళ నుంచి రెండు ఎకరాల లోపు ఒక భూమి కలిగిన వారికి రైతుల ఖాతాలో నగదు జమ చేస్తుందన్నమాట. అయితే రెండు ఎకరాల లోపు రైతులు ఎంతమంది నగదు జమ చేశామనేది విషయాన్ని ప్రభుత్వం ఇంకా ప్రకటించలేదన్నమాట. అయితే ఇది ఇలా ఉండగా తెలంగాణ రైతుల పంటకు ఇక ప్రభుత్వం కూడా ఇక మనందరికీ కూడా విడతల వారీగా రైతు భరోసా నిధులు అయితే విడుదల చేస్తున్న ప్రభుత్వం ఇక రైతు భరోసా స్కీమును ఇక నిధులు విడుదల చేసిందన్నమాట. అయితే తాజాగా రెండు ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిన అంటే నిన్న రెండు వేల రెండు వందల ఇరవై మూడు కోట్ల నిధులను రిలీజ్ చేసిందన్నమాట. అయితే తొలి తొలి విడతలో ఎకరం లోపు ఉన్నవారికి ఇక రైతులకు నిధులు విడుదల చేసిన సంగతి తెలిసిందే. రెండు దశల్లో కలిపి ఇప్పటికీ వరకు మొత్తం ముప్పై నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు మంది రైతుల ఖాతాల్లో రైతు భరోసాను నిధులు జమ చేయడం జరిగిందనమాట. అయితే రైతు భరోసా నిధులు విడుదల కావడంతో రైతులు అయితే చాలా హర్షం వ్యక్తం చే ఆనందం వ్యక్తం చేస్తున్నారన్నమాట. రైతు భరోసా కింద రాష్ట్రంలో ప్రతి రైతుకు ఎకరాకు పదిహేను వేల పంట ఒక ఎకరాకు పదిహేను వేల పంట పెట్టుబడి సాయం రూ ఇక అందిస్తామని కాంగ్రెస్ ఎన్నికల్లో హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే ఆర్థిక ఇక పరిస్థితి దృష్ట్యా పదిహేను వేలు కాకుండా పన్నెండు వేల రూపాయలకు ఆర్థిక సాయం చేస్తుందన్నమాట. ఈ క్రమంలో వచ్చే సీజన్కు సంబంధించి ఇక నిధులను ప్రభుత్వం రైతుల ఖాతాల్లో జమ చేస్తుందన్నమాట. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇక ఏదైతే చెప్పిందో ఇక ఎన్నికలకు ముందు రైతు భరోసా స్కీమ్ను మేము పన్నెండు పదివేలు ఉన్నదాన్ని పదిహేను వేల రూపాయలకు పెంచుతామని చెప్పడం జరిగిందనమాట. ఇప్పుడు రాష్ట్ర పరిస్థితి దాదాపు ఇక దృష్టిలో పెట్టుకొని పదిహేను వేలు ఇస్తామన్న హామీని పన్నెండు వేల రూపాయలకైతే ఇక తగ్గించడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, అయితే ఎంతమంది రైతుల ఖాతాలో కింద జమ చేయబడింది, ఎన్ని ఎకరాల వరకు జమ చేయబడింది, ఇంకా ఎవరెవరికి జమ కాలేదు, ఎవరెవరికి జమ అయినవని కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇక దాదాపు అయితే రెండు ఎకరాల వరకు ఉన్న లోపు అయితే రైతులకైతే ఇక రైతుల ఖాతాలో రైతు భరోసా అయితే జమ చేయడం జరిగిందనమాట. ఇంకా ఎవరైతే నాలుగు ఐదు ఎకరాలు పది ఎకరాలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా త్వరలోనే జమ చేయబోతున్నట్టు సమాచారం అందిందనమాట. ఈరోజు కూడా దాదాపు కొన్ని ఇక ఎకరంన్నర రెండు ఎకరాల లోపు ఉన్న వారికి ఎవరైతే పడలేదో ఈరోజు కూడా జమ చేయబోతున్నట్టు సమాచారం అయితే విడుదల చేయడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.